శ్రీకాకుళం జిల్లా పలాస పారిశ్రామిక ప్రాంతంలో ఉండే జీడి పరిశ్రమల యాజమాన్యాలు జీడికి డిమాండ్ లేదన్న పేరుతో పరిశ్రమలు 2 వారాల పాటు బంద్ చేస్తున్నామని చెప్పి జూన్ 2వ తేదీన ప్రకటించారు. 2 వారాలు పూర్తయినప్పుడు కూడా ఈరోజు కూడా జీడి పరిశ్రమల యాజమాన్యాలు పరిశ్రమలు తెరవకపోవడంతో పరిశ్రమల్లో పనిచేస్తున్న కార్మికులు సుమారు 20,000 మంది కార్మికులు ఉపాధి లేక ఆకలితో అలమటిస్తున్న నేపథ్యం ఉంది. ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా ఇలా ఏకపక్షంగా యాజమాన్యాలు ప్రకటిస్తున్నటువంటి బంద్ సందర్భంగా కార్మికులకు పూర్తి స్థాయిలో వేతనాలు చెల్లించే విధంగా, అలాగే అక్రమంగా బంద్ ప్రకటించిన యాజమాన్యాల మీద జిల్లా యంత్రాంగం వెంటనే చర్యలు తీసుకోవాలి. కార్మిక శాఖ అధికారులు కూడా మూసివేసిన కాలానికి కార్మికులందరికీ కూడా వేతనాలు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ 2 వారాల కాలానికి కూడా కార్మికులందరికీ కూడాను పిఎఫ్, ఈఎస్ఐ కూడా అమలు చేయాలి. ఎందుకంటే కార్మికుల తాలూకా పనిదినాలు తగ్గిపోతే ఈఎస్ఐ పనిదినాలు లేకపోవడంతో కార్మికుల అనర్హతకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి దానికి కూడా యాజమాన్యాల బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఈరోజు జీడి పరిశ్రమల్లో పనిచేస్తున్న కార్మికులకు సంబంధించి అతి తక్కువ వేతనాలతో ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఈ రకంగా సంవత్సరంలో 2-3 దఫాలు ఈ రకంగానే పరిశ్రమల యాజమాన్యాలు ఉద్దేశపూర్వకంగానే డిమాండ్ లేదన్న పేరుతో ఎప్పటికప్పుడు ఈ రకంగా పరిశ్రమల బంద్ ప్రకటించడం వల్ల కార్మికుల తాలూకా జీవనం కష్టంగా మారుతుంది.